Audio Jungle.
ముందు కూర్చోవాలి.
కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గ్రామ పంచాయతీల అభివృద్ధి కొరకు కేంద్ర ప్రభుత్వం రెండో విడత నిధులను మంజూరు చేసినందువల్ల ప్రతి ఊర్లో గ్రామ సభ ఏర్పాటు చేయమని చెప్పారు. నిడిముసలి గ్రామంలో దువ్వూరు పావనిరెడ్డి, దువ్వూరు మధుసూదన్ రెడ్డి గ్రామ సభను 23/8/2024 తేదీన ఏర్పాటు చేశారు. దువ్వూరు మధుసూదన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ పంచాయతీకి రెండో విడత నిధులు రిలీజ్ అయినందువల్ల గ్రామంలో పనులు మొదలు పెడదామని ప్రజలతో మాట్లాడారు.
ఏ కాలం? పెద్ద కాలువా?
గ్రామంలో అభివృద్ధి పనులను గురించి ప్రజలను సమస్యలను ఒక్కొక్కరిగా అడిగి దువ్వూరు మధుసూదన్ రెడ్డి తెలుసుకున్నారు.
ఎవరికి ఇబ్బంది లేదా?
మీ సమస్యలన్నింటినీ అర్జీ రూపంలో ఇవ్వండి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి అందరి సమస్యలు తీరుస్తారని దువ్వూరు మధుసూదన్ రెడ్డి మాట్లాడారు.
గ్రామంలో ఇబ్బంది లేదా? ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఏ ఊరు వాళ్ళది? ఇల్లు వచ్చున్నాయి, కట్టుకోకుండా లేని వాళ్ళకి కట్టించారు.
ఈ కార్యక్రమంలో A Srinivasulu, N Narasanna, MPTC Srinath, secretary B Venkatramaiah, R&B Nagaraj తదితరులు పాల్గొన్నారు.
ఆడ ఎవరు ఖాళీ ఉండని కట్టారు. ప్రశాంత్ మేడం దగ్గరికి పోయాను నేను. ఏం సమస్యలు ఉన్నా మన గ్రామంలో ప్రతిదీ చేయమని చెప్పింది. ఆ మేడం ఏంటంటే, అన్న ఏదైనా మన ఊర్లో ఉంటే ఏమీ ఆగకూడదు, ప్రతిదీ చేయండి, ప్రతిదీ చూడండి, మనం చేద్దాము అని చెప్పింది. ఆ మాటతోటే వచ్చి నేను ఈ గ్రామ సభ పెట్టడం జరిగింది. మీరు ఏ ప్రాబ్లం ఉన్నా సెక్రటరీని ప్రెసిడెంట్ని కలిచారంటే ఇమీడియట్లీగా చేస్తాము మేడం చెప్పింది. మనం ఏంటంటే ఏం మనం సంక్షోభంలో ఉండకూడదు, అన్నీ చేయాలని డిసైడ్ అయిపోయింది మేడము. ప్రతిదీ మనం చెప్పిన మాట ప్రకారం అన్నీ నెరవేరద్దాం అన్నాయా అని చెప్పింది. అందుకని మనం మీకేమన్నా సమస్య ఉంటే చెప్పండి, నేను తీసుకుపోయి మేడం దగ్గర చెప్తాను. సైడ్ డ్రైన్లు పెట్టున్నాం, చెప్పాం మేడం.
సైడ్ వచ్చేసి ఒక రోడ్డు బాగాలేదు,
ఎక్కడి నుంచి?
అటుపక్క రోడ్డు అన్నమాట.
కట్టదాకా
ఆహా, దేవాలయం వీధిలో నుండి ఇటు మా వీధికి తిరిగే రోడ్డు అన్నమాట.
సిమెంట్ వేయలేదు.
అటుపక్క బుడిపోయేసింది.
పంచాయతీలో పెట్టండి.
బుడిపోయేసిన తర్వాత గ్రాములు ఏదో దోలేరు వేస్ట్ సిమెంట్ లాంటిది, అది కూడా బుడిపోయేసి.
మా మీ రోడ్డు ఏడో అవి ఏందో చెప్పు.
దాన్ని తీసుకెళ్తాను, ఆమె దృష్టికి వేపిస్తాం. సిమెంట్ రోడ్లు వేపిస్తాం, మేడంకి చెప్పి చేపిస్తాం.
గవళపాలెం
నీళ్ళైతే సార్ నిన్నటి వరకు నీళ్లు బాగాలేవు మాకు.
నేను ఇమీడియట్లీ మార్చేసాను కదా,
ఈ రోజు ఏదో కొంచెం వచ్చాయి. వారం రోజులు చిన్నగా ఇబ్బంది పడలేదు సార్ మేమైతే నీళ్ళ కోసం.
జరుగుతుంటాయి తప్పదు కదా.
కానీ హ్యాండ్ బోర్లు అడిగాం సార్ మేము.
మేడం అని అడిగావు, నేను విన్నాను, చెప్తాను నేను.
అడిగారు.
ఇప్పుడైతే నీటి కొరత తగ్గింది కదా మీకు?
కొరత అంటే కరెంట్ ఉంటేనే నీళ్ళు, కరెంటు లేదంటే ఏదైనా ట్రబుల్ వచ్చిందంటే మాత్రం మా వ్యవస్థ చిన్నగా పడం మేము.
హ్మ్.
హ్యాండ్ బోర్ వద్దు మనకి, ఇంకొక పాయింట్ అడగదు, ఆ సైడ్ పాయింట్ చేద్దాం.
సరే సరే.
సింగిల్ మీద ఆడేదాన్ని చేస్తాము.
హ్మ్.
అప్పుడు మీకు ఎప్పుడు నీళ్ళు వస్తుంటాయి అబ్బా.
అట్లాగే సార్.
ఆఫ్ హిల్ కొండ ప్రాంతాల్లో మొక్కల పెంపకం, రోడ్డు ఇరువైపులా మొక్కల పెంపకం. అంటే రోడ్డు ఇరువైపులా అంటే మనకు మన ఇళ్ళ కాడ కానీ, మన ఈదుల్లో కానీ, మన శ్మశానం పోయే డొంకల్లో కానీ అటువంటి పెంపకాలు. కమ్యూనిటీ హాల్ ప్లాంటేషన్
15 రోజుల్లోనే పని పొందే హక్కు. పని కోరిన 15 రోజుల లోపల పాటే కల్పించినట్లయితే పని కోరిన తేదీ నుండి నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది. ప్రణాళిక రూపొందించిన పనులు జాబితా తయారు చేసే హక్కు. పని ప్రదేశం నివాస గృహానికి 5 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉన్నట్లయితే రోజు కూలికి అదనంగా 10% వేతనం ఇవ్వడం జరుగుతుంది.
తీట, ట్రేడర్ కాలువల నందు పూడికి తీట, ఈ పనులు మనం ఉపాధి హామీలో చేసుకునేదానికి అవకాశాలు ఉన్నాయి.
నేను చెప్తున్నాను సార్, CC road, CC drain, BT road ఎవరికైనా కావాలా?
ఇప్పుడు సీసీ రోడ్లు కావాలన్నా, సైడ్ డ్రైన్లు కావాలన్నా, సైడ్ కాలువలు వచ్చి మీరు పంచాయతీలో నమోదు చేస్తే ఈరోజే మీటింగ్లో పెడతాము. అందరు కూడా ఏ ఏరియాలో ఎవరెవరికి సైడ్ కాలువ
ఏ ఎక్కయ్యా,
మీకు తెలిసిన మన ఊర్లో పంచాయతీలో ఇంకేమైనా
జాబ్ కార్డు అప్లై చేయండి.
చేస్తున్నారా? అప్లై చేస్తున్నారా?
కాలనీ సైడ్ అంతా చాలా ఉన్నాయి సార్. ఇంతకు ముందు మా దగ్గరకు ఒక 10 దాకా వచ్చినాయి.
మీ దగ్గరికి ఎన్ని వచ్చి ఉన్నాయి? 10 చేపించు ఇమీడియట్లీగా వాళ్ళకి.
మనకు పంచాయతీలకి మనకు జాబ్ కార్డులు ఇస్తే పంచాయతీలో ఉండాలా.
అది లేదు కదా, మీరు ఆధార్ కార్డు అకౌంట్ నెంబర్ తెప్పిస్తే నేను చేయించుకోను.
మనకి ఏదైనా కానీ పంచాయతీలు తెలియాలి. అప్పుడు ఇచ్చే పథకాలన్నీ పంచాయతీ ద్వారా ఇస్తారు.
వీళ్ళు ఇచ్చున్నారు, మీరు పిలుచున్నారు, నేను అక్కడ ఇచ్చున్నా.
జాబ్ కార్డులు ఇచ్చే బాధ్యత కూడా సర్పంచ్ గారు, కార్యదర్శి గారు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు దాన్ని వినియోగించుకొని జనాలు మీ దగ్గరికే వస్తుంది. సార్ వాళ్ళ దగ్గర కనిస్తే సార్ వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించి మండల ఆఫీస్కి పోతే ఇస్తారు.
అబ్బా,
కొత్త జాబ్ కార్డులు కానీ యాడింగ్ కానీ ఇవన్నీ పంచాయతీ ద్వారా తీసుకోరండి.
ఇప్పుడు ఆమె దగ్గరికి వస్తున్నారు, అందువల్ల ఏమ్మా ఇప్పుడు మీ
సంతకం పెట్టాల
సార్ సైన్ పెట్టేనే, సార్ సైన్ పెట్టేనే మండల.
సార్ చేస్తేనే.
అందుకే ఇక్కడ తీసుకురండి, సైన్ చేసి ఇస్తాడు. ఎవరు కాకపోతే
ఇప్పుడు తెచ్చిచ్చేసేదా రెడీగా ఉండు.
ఇప్పుడు కూడా పంచాయతీలో ఆమోదం పొందంటే ఏ పని కూడా చేసేదానికి లేదు.
పెట్టించేస్తాం.